ॐ श्रीगुरुभ्यो नमः अरिः ओम् गङ्गनपतये नमः ॐ ज्ञानानन्दमयम् देवम् निर्मलस्फटिकाकृतिम् आदारम् सर्वविद्यानाम् श्रीहयग्रेवमुपास्महे ओम् शरदिन्दुसमाकारे परब्रह्मस्वरूपिणे వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యవే కేతవే నవగ్రహ దేవత ఈ రోజున వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా నవగ్రహ సమాచార విషయంలో మరి ఈ రోజున మనం తెలుసుకోబోయేటటువంటి విషయం ముఖ్యంగా మిథున రాశిలో జూన్ పదిహేనవ తేదీన మృగశిరా నక్షత్రంలో అడుగుపెట్టినటువంటి సూర్య భగవానుడు అందులో ఆల్రెడీ మనకి నెల మే పద్నాలుగో తేదీ నుంచి కూడా శుభప్రదాత అయినటువంటి దేవతలకి ఆది గురువు అనగా బృహస్పతి ఈ యొక్క గ్రహము మిథున రాశిలో ఆల్రెడీ నెల రోజులు బట్టి కూడా సంచారం గావిస్తూ ఈ సూర్య భగవానుడు ఎప్పుడైతే జూన్ పదిహేనో తేదీన అడుగు పెట్టాడో ఆ రాశిలోకి అప్పటి నుండి కూడా గురుమూఢమి అనగా ఆయన అడుగు పెట్టడానికి కొన్ని రోజుల ముందే ఆ సూర్యుని యొక్క శక్తి అనగా ఆ యొక్క కిరణాల యొక్క వీక్షణ గురుని యొక్క వీక్షణలను అడ్డుకొని గురుమూఢమిగా మనకి తెలియజేయబడుతోంది శాస్త్రం అంటే ఈ గురుమూఢమి జూన్ తొమ్మిదో తేదీ నుండి జూలై తొమ్మిదవ తేదీ అనగా పదవ తేదీ వరకు సూర్య భగవానుడు అంటే రవి గురుల యొక్క కలయిక గురుమూఢమితో శుభకార్యాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాయి అంటే పెళ్ళిళ్ళు కానీ ఉపనయనాలు కానీ అట్లాగే గృహప్రవేశాలు శంకుస్థాపనలు ఇలాంటివి ఏవి కూడా జరపలేనటువంటి పరిస్థితి ఎందుకంటే గురువు గ్రహాలన్నిటిల్లోకి అత్యంత శుభ ఫలప్రదాయకుడు పూర్వపుణ్య ఫలాలన్నిటినీ కూడా తృప్తిగా మానవుడికి ఇచ్చేటటువంటి వాడు గురుడే మరి ఈ రవి మిగతా గ్రహాలన్నిటినీ కూడా మనం నివసిస్తున్నటువంటి భూమిని కూడా తన చుట్టూ చక్కగా తిప్పుకుంటూ తన యొక్క ఆకర్షణ శక్తితో ఎందుకంటే సూర్య భగవానుడి యొక్క అంతరంలో ఒక చిన్న సూక్ష్మమైనటువంటి బిందువు దగ్గర గాయత్రీ దేవి నివాసం ఉంటుందని శాస్త్రవచనం అందుకని ఆ సూర్యుని యొక్క శక్తి తట్టుకోలేక అన్ని గ్రహాలు కూడా మూఢత్వాన్ని పొందుతాయి అంటే బలాన్ని కోల్పోతాయి అని అర్థం వాటిల్లో ముఖ్యంగా గురువు అట్లాగే శుక్రుడు చాలా విశేషమైనటువంటి శుక్రమూఢమి గురమూఢమి అనేటటువంటిది మనకి సంవత్సరంలో రెండు సార్లు ఒకసారో వస్తూ ఉంటాయి శుభకార్యాలు ఏవి జరపరు మరి అలాంటి సూర్యుడు ఈ సూర్యుడు ముఖ్యంగా అధికారాన్ని అట్లాగే కీర్తిని హోదాన్ని ఉద్యోగ దర్పాన్ని ఉద్యోగ బాధ్యతలను అట్లాగే పితృ శాసనాన్ని అంటే తండ్రి యొక్క ఆశ్రయాన్ని కానీ తండ్రి యొక్క ఆదరణని కానీ పితృ సేవా మార్గాన్ని కానీ అట్లాగే హోదా అట్లాగే క్రియా కార్యశీలుడు అంటే ఎటువంటి కార్యాన్నైనా సరే అచంచలంగా నిర్మోహమాటంగా ముక్కుసూటిగా నిర్వర్తించేటటువంటి వాడు సూర్య భగవానుడు కాబట్టి ఈ అధికారానికి ప్లస్ మనకి అంతరిక్షంలో గ్రహాలన్నిటికీ రారాజైనటువంటి ఈ సూర్య భగవానుడు ధనాన్ని కుటుంబ సౌఖ్యాన్ని సంతాన కారకత్వాన్ని వివాహ యోగ్యతలను అట్లాగే సనాతన సాంప్రదాయాలను గౌరవాన్ని ఏ విషయాన్నైనా సరే అఖండంగా వృద్ధిని చేసేటటువంటి ఈ గురువు అనగా బృహస్పతి గ్రహము ఈ రెండు గ్రహాలు కూడా మనకి మేషరాశి నుంచి మూడో స్థానమైనటువంటి విక్రమ స్థానము పరాక్రమ స్థానము అంటారు ఈ యొక్క స్థానంలో రవికి చాలా విశేషమైనటువంటి సౌఖ్యకరం ఈ యొక్క క్షేత్రం ఎందుకంటే ఇది మిత్రుడు రవికి మిత్రుడైనటువంటి బుధుడు యొక్క క్షేత్రము కానీ గురుడికి మాత్రము ఈ యొక్క క్షేత్రము శత్రు క్షేత్రము అతను అంత కంఫర్టబుల్గా అక్కడ ఉండలేడు సౌఖ్యకరంగా ఉండలేడు అంటే ధనపరంగా కానీ అతని ఇచ్చేటటువంటి శుభాలకన్నిటికీ కూడా గురుడు కొంత ఇచ్చేటటువంటి పరిస్థితుల యొక్క స్థాయి కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది ముఖ్యంగా రవితో కలిసినటువంటి ఈ గురుడు ఈ మిథున రాశిలో ఉండటం ద్వారా కొంచెం ఇంకా పటుత్వాన్ని కోల్పోయి గురుమూడమి ద్వారా గురుడిచ్చే ఫలితాలలో కొంత కాంప్లికేషన్స్ ఉంటాయి అట్లాగే కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతూ ఉంటాయి మరి ఈ ఈ వ్యాపార క్షేత్రమైనటువంటి ఈ ఈ యొక్క మిథున రాశిలో రవి మరియు గురుడు రెండు కూడా మిత్రగ్రహాలు అతి గ్రహాలు సూర్యుడికి గురుడికి కూడా మిత్రత్వం చాలా ఎక్కువ మరి ఈ రెండు మిత్రగ్రహాలు ఈ బుధరాశిలో వ్యాపార క్షేత్రము అంటే లావాదేవీలు వ్యాపారంలో ఎటువంటి లావాదేవీలైనా సరే ఈ యొక్క క్షేత్రంలో ధనకారకునైనటువంటి గురుడు అధికారాన్ని నాయకత్వాన్ని కలిగినటువంటి రవి ముఖ్యంగా అది ఆ అధికార అంటే అది పారిశ్రామికవేత్తలు కావచ్చు లేదా రాజకీయ రంగంలో నిపుణులు కావచ్చు రాజకీయ రంగంలో చతురతని చేసేటటువంటి పెద్ద పెద్ద నాయకులు కావచ్చు ఏ పోస్ట్లో ఉన్నటువంటి వాళ్ళైనా సరే అట్లాగే ముఖ్యంగా న్యాయస్థాన జడ్జీలు కావచ్చు టీచర్లు కావచ్చు వ్యాపారాన్ని ఈ సమయంలో సద్వినియోగం చేసుకునేటటువంటి వారు ఎవరైనా సరే ఈ రవి గురుల్ని ఏ విధంగా ఆరాధిస్తే మంచి జరుగుతుంది శుభప్రదం అవుతుంది ఈ నెలన్నాళ్ళు కూడా అంటే జూన్ పదిహేనో తేదీ నుండి జూలై పదిహేనో తేదీ పదహారో తేదీ వరకు కూడా ఈ రవి గురుల యొక్క సంగమం అనేటటువంటిది గురుముడేమో పక్కన పెట్టండి సంగమం అనేటటువంటిది మనకి మేషరాస మేషరాశ్యాదిగా మీనరాశి పర్యంతం వారు ఉన్నటువంటి స్థానాలను బట్టి వారు ఉన్నటువంటి మరి నక్షత్రాన్ని బట్టి అట్లాగే వారికి ఉన్నటువంటి ఆధిపత్య స్థానాల్ని బట్టి కూడా వాటి ఎన్నో రకాలైనటువంటి ప్రభావాలని మన జీవితంలో ఈ నెల రోజులు కూడా చూపించే అవకాశం ఉంటుంది అందులో ముఖ్యంగా ఇంకొక చిన్న విచిత్రమైనటువంటి విషయం మనకి కనపడుతోంది రాహువు ఈ రాహువు కుంభరాశిలో ఉన్నాడు మహానుభావుడు ఈ రాహువు తన యొక్క ఆ వక్రదృష్టితో చక్కగా గురు మహానుభావున్ని మిథున రాశిని వ్యాపార క్షేత్రాన్ని ఇప్పుడు రవిని కూడా చూస్తున్నాడు రాహువు గురుడు చూస్తే రాహు యొక్క నక్షత్రంలోకి మనకి మొన్ననే వచ్చాడు పద్నాలుగో తారీఖున అంటే గురుడికి రాహువుతో అత్యంత సంయోగ స్థితి నడుస్తోంది దీనినే శాస్త్రరీత్యా గురు చండాలత్వ యోగము అని కూడా అంటారు గురు చండాలత్వం మహాదోషప్రదం ఇది అంటే సనాతన ధర్మాన్ని పక్కన పెట్టేటటువంటి తత్వం కలిగి ఉంటారు కొంతమంది జాతకులు అట్లాగే ధనపరమైనటువంటి ఎన్నో ఎన్నో ఇబ్లి అప్లికేషన్స్ అనేవి జరిగే అవకాశం ఉంటుంది సెన్సెక్స్ షేర్స్ యొక్క విషయాలలో వృద్ధి జరిగే అవకాశం ఉంటుంది కానీ కొంత వారి యొక్క జ్ఞానాన్ని కనుక సరిగ్గా యూజ్ చేయకపోతే మటుకు చక్కగా పతనం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క గురుచండాలత్వ యోగం అనేటటువంటిది షేర్ మార్కెట్ మీద కొంచెం ప్రభావితం చూపిస్తుంది అనుకోవటంలో తప్పు లేదు అట్లాగే న్యాయస్థానాల్లో కూడా అబద్ధపు సాక్ష్యాల ద్వారా కూడా కొంతమంది బయటపడే తప్పు చేసిన వాళ్ళు బయటపడే పరిస్థితులు ఉంటాయి దాని ద్వారా కూడా కొన్ని విపరీతమైనటువంటి పరిస్థితులు మనకి కనిపించే అవకాశాలు ఈ నెల రోజుల్లో కనిపిస్తున్నాయి ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశిలో రవి నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఆల్రెడీ గురుడు ఆరుద్ర నక్షత్రంలో ఉన్నాడు రవి చూస్తే కుజ నక్షత్రంలో ఉన్నాడు ఈ కుజరాహువుల యొక్క సంయోగ స్థితి ఆల్రెడీ సింహరాశి కుంభరాశికి నడుస్తోంది ఈ విధంగా ఈ యొక్క నక్షత్రాల యొక్క ప్రభావం వలన రవి గురులకి కుజరాహు కేతుగ్రహాలకి సంబంధం ఉండటం ద్వారా ఆర్థికమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి అట్లాగే అధికారులు కొంచెం జాగ్రత్త వహించటం మేలు ఎందుకంటే మనం చెప్పే ప్రతి మాట ఎందుకంటే మూడో స్థానం మిథునం అనేటటువంటిది ఆ కమ్యూనికేషన్ వ్యవస్థకి సంబంధించినటువంటిది అంటే ప్రపంచ దేశాల మధ్య కమ్యూనికేషన్ వ్యవస్థలో ఎన్నో ఒడిదుడుకులు కలిగే అవకాశం ఉంటాయి ఈ రాయబారులు ఉంటారు అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు విదేశీ రాయబారత్వం అంటారు వీరు గనక ఒక మాట అటు ఇటు గనక పుల్లు పోతే ప్రపంచ దేశాలకే అరిష్టాన్ని సూచించేటటువంటి యోగంగా గురుచండాల యోగం కనబడుతోంది అట్లాగే రాహు యొక్క దృష్టి గురువు యొక్క దృష్టి ఆ అన్యోన్య పంచమ నమోకాల యొక్క దృష్టి కొంత అవయోగకరంగా మనం భావించాలి కాబట్టి దీనికి తగ్గట్టుగా వారు ఎవరైతే కొన్ని రాసులు వారు ఉన్నారో ఆ రాసులు వారు ముఖ్యంగా ఈ నెల రోజులు కూడా ఎవరైనా సరే సాధ్యమైనంత వరకు ఈ గురుచండాలత్వం అందరికీ సంబంధించింది గురువుకే పట్టింది చండాలత్వం రాహు వలన కాబట్టి ఈ చండాలత్వ దోషం పోవటానికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు కానీ లేకపోతే శివాలయాలలో ఆ గురువారాల పూట ఆ శనివారం పూట కానీ ఆదివారం పూట కానీ రుద్రాభిషేకాలు రుద్రార్చనలు చేయించుకోవటం అట్లాగే కాశీ క్షేత్రమో శ్రీశైల క్షేత్రానికో వెళ్ళి దర్శన భాగ్యాన్ని చేసుకోవటం అంటే శివుణ్ణి ఎక్కువగా ఆరాధించటం ఓం శివాయ గురవే నమ అనేటటువంటి మంత్రాన్ని ఎక్కువగా ఆ స్మరణ చేయటం ద్వారా వీరికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి విపత్కరమైనటువంటి ఆటంకాలు అట్లాగే ఆ కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ యొక్క వాళ్ళ నుంచి కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకునేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సూర్య గురులు రవి గురులు మిత్రులు కాబట్టి దీని యొక్క ప్రయోజనం ఉంటుంది వాళ్ళు ఉన్నటువంటి ఆధిపత్య భావాలని బట్టి కొంత అప్రయోజనకరమైనటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క ఈ నెల రోజుల్లో కూడా కొన్ని రాశుల వారికి కనపడుతూ ఉంటాయి కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ వారికి ఈ రవి గురులు ఇక్కడ ఉండటం ద్వారా శుభాలు జరుగుతాయి కొంతమందికి ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయాన్ని మనం చక్కగా తెలుసుకోగలిగితే గనక దానికి తగ్గట్టుగా పరిహారం ఆచరిస్తూ సింపుల్ పరిహారాలు ఆచరిస్తూ మనం ఆ యొక్క ఈ నెల రోజులు ఈ రెండు గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలని ఆస్వాదిస్తూ మనం చేసుకునేటటువంటి చిన్న చిన్న పరిహారాల ద్వారా చక్కటి ప్రయోజనాన్ని ఆత్మ అట్లాగే రవి ఆత్మశక్తిని ప్రబోధిస్తాడు అంటే ఆత్మశక్తి ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయడు అంత ప్రణాళికల ద్వారా గురుడు కూడా ప్రణాళికాబద్ధంగా చక్కటి లోక జ్ఞానాన్ని ఆస్వాదించి ఆ లోక జ్ఞానాన్ని తను స్వీకరించి వెదజల్లుతూ ఉంటాడు కాబట్టి ఇప్పుడు కొంచెం బలహీనంగా ఉన్నాడు కాబట్టి గురుడికి ఏం చేయాలో కూడా మనం చూద్దాం గురువుకి సంబంధించినటువంటి స్తోత్రాన్ని అందరూ కూడా ముఖ్యంగా దత్త ఆరాధన చేయటం ఆ గానుగాపూర్ దర్శనం చేయటం ద్వారా కూడా గురువు ఇచ్చేటటువంటి నెగిటివ్ ఫలితాలు లేకుండా గురు చండాలత్వ యోగ దోషాన్ని మనం ఉపసంహరించుకొని అట్లాగే ఈ యొక్క రాహు చేత చూడబడుతున్నటువంటి రవి గురుల యొక్క దోషాన్ని పోగొట్టుకునేటటువంటి పరిస్థితి దుర్గాదేవి ఆరాధన చేయటం ద్వారా కూడా రాహుని ఉపశమనం చేయటానికి ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు అందరూ కూడా దత్త కవచాన్ని కానీ దత్తాత్రేయుడి యొక్క గురుచరిత్ర పారాయణని కాని ఈ నెల రోజులు కూడా వీలుంటే రోజుకి ఒక పావు గంట కేటాయించి చదివినట్లయితే ఈ గురుగ్రహ జాతకులు కానీ అట్లాగే గురువు యొక్క రాసులకి సంబంధించిన వారు గాని గురు నక్షత్రాలైనటువంటి పునర్వసు ఆ విశాఖ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు కానివ్వండి ఆ ధనస్సు మీనరాశులు వారు కానివ్వండి గురుమహర్దశలు అంతర్దశలు విదశలు జరుగుతున్న వారు జన్మలగ్నరీత్యా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ గోచారంలో వారికి కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటాయి కొంతమందికి అదే అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి ఏదేమైనప్పటికీ గోచారం అనేటటువంటిది ఒక సూచన మాత్రమే తెలియజేస్తుంది జన్మజాతకం అనేటటువంటిది దశలు అంతర్దశలు మనం పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులు ఆ ఉన్నటువంటి నక్షత్రాలని బట్టి అవి ఆడేటటువంటి ఆటలో ఈ యొక్క గోచారంలో మనం పావులం అవుతాము కాబట్టి అప్పుడు జరిగేటటువంటి సిచ్యువేషన్స్ అన్ని రాసి పెట్టుంటాయి కాబట్టి గోచారంలో అవి ఏ విధంగా జరుగుతాయి వాటికి గురువుల ద్వారా అంటే మా ద్వారా సూచించబడినటువంటి పరిహారాలను ఏ విధంగా ఆచరించాలి వేద మంత్రాలని మనం పట్టుకొని వేలాడాల్సిందే వేద మంత్రోక్తంగా మాత్రమే గ్రహాలని ఉపసంహరించుకోవాలి అంటే గ్రహాలు ఇచ్చేటటువంటి నెగిటివ్ యొక్క నెగిటివ్ రోల్స్ని నెగిటివ్స్ని కూడా మనం పారద్రోలుకోవాలని వేదశాస్త్రం చెబుతోంది కాబట్టి శాస్త్రంలో ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రం కావచ్చు మంత్రశాస్త్రం ఇవన్నీ కూడా అనుసంధానం కలిగి అన్నీ కూడా మన యొక్క రక్షణ కోసమే మన యొక్క ఋషులు కానీ పూర్వీకులు కానీ దైవం కానీ మనకి ప్రసాదించినటువంటి వరాలుగా అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం కాబట్టి ఇప్పుడు మనకి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ విధంగా మనకి రవి గురుల యొక్క అనుకూలతలు ప్రతికూలతలు ఉంటాయో తెలుసుకుందాం మిథున రాశి మిథున రాశి వారికి ఈ నెల జూన్ పదిహేనవ తేదీ నుండి కూడా జూలై పదహారో తేదీ వరకు యొక్క జన్మరాశిలో రెండు మిత్రగ్రహాలైనటువంటి సూర్యుడు బృహస్పతి ఈ రెండు కూడా ఒకదానికొకటి చాలా మిత్రగ్రహాలు ఆయనేమో ధనానికి అట్లాగే జ్ఞానానికి కారకుడైతే సూర్యుడు అధికారానికి కారకత్వం వహిస్తారు వీళ్ళిద్దరూ కలిసి వాక్ చాతుర్యాన్ని ఉన్నతమైనటువంటి వాక్కు అంటే కమ్యూనికేషన్ వ్యవస్థకి కమ్యూనికేషన్ వ్యవస్థని రాయబారుల యొక్క వ్యవస్థని అట్లాగే వ్యాపార క్షేత్రంలో ఈ రవి గురుడు ఇద్దరు ఉండటం అనేటటువంటిది మిథున రాశి వారికి ఒకందుకు శుభప్రదమనే చెప్పుకోవాలి ఎందుకంటే సూర్యుడు మరి వ్యాపార స్థానంలో ఉండి విశేషంగా గవర్నమెంట్ త్రూ ఎవరైతే ఏజెన్సీస్ ఉంటారో వారికి ముఖ్యంగా వారి ద్వారా కానీ సహాయ సహకారాలు అంటే వీరు ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలి అనుకున్నప్పుడు వారి ద్వారా ధన సహాయ సహకారాలు అందటం అందేటట్టు చేయటం ఈ ఏజెన్సీ ఎవరైతే ఉన్నారో వారు లేదా మధ్యవర్తిత్వం కలిగినటువంటి ఏజెన్సీస్ అంటే గవర్నమెంట్కి కానీ వ్యాపార వ్యవస్థలకు కానీ కొన్ని ఏజెన్సీస్ ఉంటాయి ఆ ఏజెన్సీస్ వ్యవస్థలో చేసేటటువంటి వారికి కానీ ఈ యొక్క అఖండమైనటువంటి వ్యాపార వృద్ధి జరగటానికి రవి గురుల యొక్క మిశ్రమ సమ్మేళనం చాలా చాలా చక్కగా ఉపయోగపడుతోంది అట్లాగే సంతానంతో వీరు చక్కటి ప్రయాణాలు చేస్తారు అలసిపోతారు బాధపడతారు ఆర్థికంగా ధన నష్టం కలిగినందుకు బాధపడతారు అట్లాగే ఎందుకని వీరు ఏదైనా ఒక ప్రయాణానికి సంకల్పించుకుంటారు ఈ యొక్క మిథున రాశి వారు సంతానంతో తండ్రితో అట్లాగే కుటుంబ సభ్యులతో లేకపోతే ఎవరితోనైనా సరే అప్పటికప్పుడు పరిచయం అయిన వారితో కానీ పరిచయం ఉన్న వాళ్ళతో సరే ఏదైనా పుణ్యక్షేత్ర దర్శనం ఆచేద్దాము అని చెప్పి సంకల్పించుకుంటారు సమయానికి సరైనటువంటి ధనము లభించకపోవటం తండ్రి నుంచి సహాయ సహకారాలు సమయానికి అందకపోవటం ద్వారా కొంచెం కమ్యూనికేషన్ వ్యవస్థలో లోపాయకరమైనటువంటి పరిస్థితులు కలవటం ఇవన్నీ కూడా కలగటం ద్వారా ప్రయాణానికి ఆటంకాలు అడ్డంకులు ఇబ్బందులు కలిగి వీరు కొంచెం మానసికంగా ఇబ్బంది పడటానికి అవకాశం ఉంటుంది దాని ద్వారా శారీరక అలసట అట్లాగే శిరో బాధలు కలగడానికి అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశిలో రవి గురుల యొక్క సంయోగం అనేటటువంటిది మంచి కీర్తి ప్రతిష్టలకి సంబంధించి వ్యాపారంలో పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలం వ్యాపార స్థితిలో వీరు చక్కగా గవర్నమెంట్ వ్యవస్థలతో పై ఆ యొక్క వారు చేసేటటువంటి వ్యాపారాన్ని చక్కటి విస్తరణ చేసేటటువంటి ఆలోచనలకి సరైనటువంటి ప్రణాళికల్ని సిద్ధం చేస్తారు వారి యొక్క స్వయం కృషి వారికి ఉన్నటువంటి లోక పరిజ్ఞానము వారు చదువుకున్నటువంటి చదువు కానివ్వండి లేదా భార్య యొక్క సహాయ సహకారాలు కానివ్వండి అట్లాగే వారు చేసేటటువంటి ఉద్యోగంలో ఏదో రకంగా ధనాన్ని కొంత పెట్టుబడిగా తీసుకొచ్చి ఈ వ్యాపారంలో పెట్టడం ద్వారా సమయానికి సరైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఫ్లక్చువేషన్స్ లేక వీరు చేసేటటువంటి ప్రతి కృషి అంటే వీరు ఇంతకు ముందు వరకు ఈ క్షణం వరకు చేసుకున్నటువంటి పూర్వజన్మ పుణ్య ఫలితం అనేటటువంటిది వ్యాపారంలో విస్తరణ చేయటానికి ఆలోచన మార్గాన్ని సుగమం చేసుకోవటానికి ఆలోచన సరళి కానీ కార్యశీలత కానీ అట్లాగే ఆ పట్టు వీడని వీరు ఆర్థికంగా కానీ గవర్నమెంట్ వాళ్ళతో కానీ ఎక్కువ చర్చలు చేస్తారు ఈ వ్యాపారం చేయాలంటే ఆ వ్యాపారం చేసేంత వరకు నిద్రపోరు అంతటి వాక్ చాతుర్యాన్ని వారు మూటగట్టుకొని చక్కగా ముందుకు వెళ్ళిపోతారు కాబట్టి అవసరమైతే కుటుంబంలో తండ్రి కుటుంబంలో తండ్రి నుంచి అయినా సరే సహాయ సహకారాలు తీసుకుంటారు కాకపోతే ఏంటంటే తీసుకునేటప్పుడు కొంత వాళ్ళు రాసుకునేటటువంటి పట్ట అంటే వారు రాసుకునేటువంటి వ్రాతపూర్వకమైనటువంటి విషయాల్లో కొంచెం పట్టు అనేది సడలింపు కలుగుతుంది దాని ద్వారా కొంచెం మాట మాట వచ్చి వీరు అనుకున్నటువంటి అంత ధనం లభించకపోవడానికి కూడా అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఆరోగ్య విషయంలో నరాలకు సంబంధించి అంటే మెడ మెడకి సంబంధించి నరాలకు సంబంధించినటువంటి వ్యవస్థలో కానివ్వండి లేకపోతే ప్రయాణాల్లో కొంచెం ఆటంకాలు అడ్డంకులు ధనపరమైనటువంటి సమస్యలు కలగటం కానీ జరగడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే రవి గురులు రాశిలో ఉండటం అనేటటువంటిది కొంత అనారోగ్య సూచనల్ని కలుగు చేస్తుంది మిత్రులు కాబట్టి అందులో రాహు యొక్క నక్షత్రంలో ఉన్నారు కాబట్టి ఆ దోషాన్ని ఉపసంహరణం చేసుకోవటానికి సాధ్యమైనంత వరకు ఒక్కసారైనా సరే ఈ నెల రోజుల్లో మీరు రుద్రాభిషేకం ఇంట్లో పంచామృత రుద్రాభిషేకం చేసుకోండి లేదా దుర్గాదేవి యొక్క సహస్రనామాన్ని ప్రతి ఆదివారం రోజు కానివ్వండి అట్లాగే విష్ణు సహస్రనామ స్తోత్రపారాయణి వ్యాపార అభివృద్ధి గురించి చక్కగా ఏదైనా ఒక బుధవారం రోజు కానీ గురువారం రోజు కానీ ఆదివారం రోజు కానివ్వండి ప్రశాంతమైనటువంటి చిత్తంతో కూర్చొని ఆచరించినట్లయితే ఈ రవి గురుల యొక్క సంయోగం అనేటటువంటిది మీ యొక్క జన్మరాశికి చక్కటి వైవిధ్యకరమైనటువంటి ఆర్థిక పరిస్థితుల్ని కలుగజేస్తుంది అట్లాగే ప్రభుత్వ సహాయాలని సలహాలని కూడా మీకు అందజేసే అవకాశం ఉంటుంది ఓం శ్రీమాత్రే నమ